హాయ్ అండి, welcome back to Kittu Lucky village vlogs all అండి. మేమైతే హైదరాబాద్ వెళ్తున్నాము. చూసి ఆ, పొద్దున్నే మాకు ఫైవ్ థర్టీకి హైదరాబాద్ బస్సు ఉంటుంది అనమాట. ఇంటి ముందరనే, దూరం పోవాల్సిన అవసరం కూడా లేదు. కరెక్ట్గా ఫైవ్ థర్టీకి బయట నిలబడితే హైదరాబాద్ బస్ అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఉంటుంది. మేము ఎక్కేసి మ్, హైదరాబాద్లో దిగేలోపు నైన్ థర్టీ అవుతుంది కరెక్ట్గా దిల్సుఖ్ నగర్లో దిగటానికి అయితే. బస్ అయితే మ్, చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఇది సూపర్ డీలక్స్, సూపర్ డీలక్స్ డీలక్సేనండి, luxury super luxury super deluxe అదే అనుకుంటున్నా నేను. ఆ, అయితే మేము మ్, మిర్యాలగూడెం అయితే స్టార్ట్ అయిపోయినాం. మిర్యాలగూడెం నుంచి మార్నింగ్ అయితే మిర్యాలగూడెంలో ఇక్కడ ఆ, ఆకుకూరలు అమ్ముతారండి. ఆ, ఇప్పుడు ఇంత ముందుకులా కాకుండా అవుట్స్కర్ట్స్ చూసిరు కదా, welcome Miryalaguda అని రాస్తుంది కదా, చాలా బాగా చేశారు అసలు. చూసేందుకైతే బయట నుంచి చాలా బాగా అవుపడుతుందండి మంచిగా అసలు. Welcome entrance చాలా బాగుంది అసలు. ఇక్కడనే కాదు నల్గొండలోనైనా ఎక్కడనైనా చాలా బాగా చేస్తున్నారు. ఇంకా ఇక్కడ ఏదో టెంపుల్ కడుతున్నారండి. ఈ టెంపుల్ కోసం అనేసి ఆ, అక్కడ ఇంకేదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది మిర్యాలగూడలో. నెక్స్ట్ వచ్చేసి మేమైతే నల్గొండకు వచ్చేసినాము. నల్గొండ ఇప్పుడు వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వెళ్తాం అనమాట. వాళ్ళు హయత్ నగర్ లో ఉంటారు. నల్గొండకు రావడానికి మాకు సెవెన్ అవుతుందండి. చూసిరు కదా, ఇదైతే Nalgonda. Correct exact quarter to seven కల్లా నల్గొండకు వచ్చేస్తాము. ఎక్కడ కూడా స్టాప్ అయితే ఉండదు. సో సో చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట బస్ అయితే. ఎంత బాగుందో చూడండి నిజంగా. ఇది నల్గొండ IT అని ఉంది. చూసిరు కదా, ఇది అవుట్స్కట్స్ అనమాట. ఇందాక ఎట్లా welcome null Miryalaguda అని రాసింది, ఇది కూడా నల్గొండ అంతే. మేమైతే వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. వాళ్ళు వన్ ఇయర్ అవుతుందన్నమాట ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకొని హయత్ నగర్లో. ఇంటి ముందర కూడా ఫ్లవర్స్ అయితే చాలా బాగా, మా చిన్నికి చాలా ఇష్టం అండి. మా మేన మా కోడలికి గార్డెనింగ్ చేయటం అయినా ఎందుకో అంత ఇష్టము. సో నాకు కూడా ఇష్టమే, కానీ చెప్తున్నాను అంటే అంత వయసులో వాళ్ళకు ఎట్లా ఉంటదంటే అదో తీరుగా ఉంటది కదా. కానీ తను అలా కాదు, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఫ్లవర్స్ గార్డెనింగ్ చేయాలి ఇట్లా అని ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపిస్తుంది అనమాట. చూసిరు కదా, కుండీలలో మాత్రం ప్రతి ఒక్క మొక్క పెట్టిందండి. కాకరకాయ, ఇది వామాకు చెట్టు అండి. ఇంకా ఈ చెట్టు పేరు నాకైతే సరిగ్గా తెలియదు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ గా ఎక్కడ నేనంటే నాకు చూసిరు కదా. ఈ విరజాజి చెట్టు చూడండి, నిలబడే పూలు పూస్తుంది. చిన్నగా ఉంది కానీ చాలా బాగా పూస్తుంది. ఇవి ద్రాక్ష అండి. ఇవి పండితే కొంచెం బ్లాక్ కలర్ లో వస్తాయి కదా, ఆ నాటు ద్రాక్ష అనమాట. దవనం చెట్టు అనమాట. ఈ ఎండకు కూడా దవనం చెట్టుని చాలా బాగా పెంచింది అనమాట. ఈ పోకబంతి చెట్టు టబ్ లోనైనా ఫుల్ ఫ్లవర్స్ పూసింది. ఇది ఫుల్ ఎండాకాలము. దీన్ని అయితే ఈ ఆకుని కొంచెం కర్రీలాగా పప్పులో కూడా వేసుకుంటారండి.
దొండపాదు కూడా ఎంత బాగా ఉందో చూడండి. ఈ సమ్మర్ లో కూడా మంచిగా కాపిస్తుంది మా చిన్న అయితే. అన్ని చెట్లు వేసిందండి, మట్టిని పైకి తీసుకొచ్చి. ఇవైతే ఫ్లిప్కార్ట్ లో ఆర్డర్ పెట్టిందంట ఈ బ్యాగ్స్ ని. రోజ్ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ చెట్లు కూడా వేసింది అనమాట. ఈ ఎంత ఎండాకాలం అయినా దాన్ని అయితే ప్రొటెక్ట్ చేయడానికి చాలా బాగా పుదీనానైతే ఎంత బాగా చూడండి, ఎండ కొడితే మొత్తం చనిపోతదేమో అనేసి పుదీనాకైతే ఇట్లా కవర్ అయితే ఇట్లా మంచిగా కట్టి దాని కిందనైతే పుదీనాను పెంచింది. ఎంత కేర్ఫుల్ గా తీసుకుంటదంటే అసలు చెప్పాలంటే అంత కేర్ తీసుకుంటది. కానీ ఆ సమ్మర్ లో కూడా ఈ పోకబంతి చెట్టు ఇట్లా పూలు వేయడం అయితే నాకు మంచిగా అనిపించింది. ఇవి థర్మకోల్స్ ఉంటాయి కదా, దీంట్లో కూడా వేస్ట్ చేయకుండా మట్టిని పోసి పెంచాలనే తన ఆలోచన మాత్రం చాలా బాగా అనిపించింది. ఇదండి ఆ అవుట్స్కర్ట్స్ ఎట్లా ఊపడుతుంది చూడండి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇది ఎంత బాగా ఉందంటే గాలి మాత్రం చాలా బాగా వస్తదండి. ఆ మేమైతే వెళ్తున్నాము. ఆ మెట్రో ఎప్పుడు మేము హైదరాబాద్ పోయినా మాకంతా కొత్త కొత్తగానే అనిపిస్తది, ఎన్నిసార్లు పోయినా సరే. ఎందుకో అంటే పల్లెటూరులో ఉంటాం కాబట్టి ఏమో హైదరాబాద్ పోగానే అట్లా అనిపిస్తది అనమాట. ఏ చూసినా మాకు చిత్రంగానే కనపడుతుంది. చూసిరు కదా, ఇక్కడ కూడా చాలా చెట్లు ఉన్నాయండి. ఇక్కడ కూడా ఇవి కూడా సమ్మర్ లో పూర్తిగా ఎప్పుడంటే అప్పుడే అమ్ముతారు, మనం తెచ్చుకోవాలి. కానీ మేమైతే మెట్రో స్టేషన్ దగ్గరకు వచ్చినాము. ఆ ఎక్కడ మెట్రో స్టేషన్ అంటే L B Nagar metro metro station అనమాట. మెట్రో ఎప్పుడు ఎక్కినా మేమైతే ఎల్బీ నగర్ ఎక్కుతాను, లేకపోతే దిల్సుఖ్ నగర్ వెళ్ళేసి ఎక్కుతాము. చూసిరు కదా, మా కిట్టు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడంటే, మేమైతే ఎప్పుడైనా ఇలానే వెళ్తామండి. ఆ ఇంత ముందుకైతే మెట్రో మేము చూసినప్పుడు అయితే లేడీస్ డ్రైవ్ చేస్తున్నారు, అంటే అది ఎలా ఉంటుందో సిస్టమ్ నాకైతే తెలియదు. కానీ ఫస్ట్ అయితే ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఆ ఒక్క లేడీస్ ఎంత పని చేయగలరో ప్రతి ఒక్క ఫీల్డ్ లో మేము ఏం జెంట్స్ కి తక్కువ కాదు అని చూపించడంలో వాళ్ళైతే చాలా బాగా చేస్తున్నారు. చూసారు కదా, మేమైతే వచ్చేసినాము. అక్కడ టికెట్స్ తీసుకున్న తర్వాత పైకి వెళ్ళాలి అనమాట. పైకి వెళ్ళేసి టికెట్ వచ్చేసి చాలా తక్కువ కాస్టే పడింది మాకు. ఈచ్ వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీసే పడింది. మేమైతే అమీర్పేటలో స్టేషన్ అయితే మారాలి. ఇక్కడ ఎక్కిన తర్వాత ఇక్కడ సెక్యూరిటీ కూడా ఉంటది. ప్రతిసారి మనకు మెట్రో వచ్చేటప్పుడు వాళ్ళనైతే ప్రొటెక్ట్ చేయడానికి వెనకాలకు జరగమని చెప్తూ ఉంటారు. వేరే అటు సైడ్ వెళ్ళే మెట్రో వచ్చింది, మాదైతే ఇంకా రాలేదు, మాది కూడా వచ్చేస్తది. ఎందుకంటే చూసిరు కదా ఇప్పుడు వచ్చింది మాదే. మేమైతే అసలు ఆ మెట్రో ఎక్కేటప్పుడు ఎంత టెన్షన్ పడతామంటే ఎప్పుడు వస్తుందా ఏంటి అనేది ఆ స్టేషన్లో.
సీట్స్ అయితే దొరకడం చాలా కష్టమనే చెప్పాలి. ఎందుకంటే అమీర్పేట్ తర్వాతనే కొంచెం ఖాళీ అవుతుంది, అప్పటిదాకా అయితే ఖాళీ కాదు. ఎప్పుడైనా ఇదే రష్ ఉంటుంది అనమాట మేము వెళ్ళే ఆ టయానికి అయితే.
నువ్వు పోయినావా?
చూసిరు కదా, అసలు అక్కడి నుంచి బయటికి వెళ్ళేసి దూరం నుంచి ఏమి చూడంగానే పైనుంచే పెద్దమ్మ టెంపుల్ అని, అసెంబ్లీ అని, ఆ అంబేద్కర్ the statue అని అన్ని పైనుంచి అవపడతాయి. మనమైతే కిందికి పోవాల్సిన కిందికి పోయి అయితే దిగి చూసింది అయితే ఎప్పుడూ లేదు. ఆ చూసిరు కదా, అమీర్పేట వచ్చినాక మేమైతే స్టేషన్ మారాలి. ఆ అక్కడికి వచ్చేసి స్టేషన్ మారి కింద పీ త్రీకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఆ నిజంగా అది మేము స్టేషన్ మారుతుంటే మాకు చాలా హ్యాపీగా అనిపించేది. నిజంగా చెప్పాలంటే అసలు హైదరాబాద్ పోతేనే హ్యాపీగా అనిపిస్తుంది. అదేందక్క పల్లెటూరులో అందరు ఇష్టపడతారు కదంటే ఇష్టపడతాం, కానీ మాకు కూడా కొంచెం వాతావరణం చేంజ్ అనిపిస్తుంది కదా, అప్పుడు మేము అలా హ్యాపీగానే అనిపిస్తుంది అనమాట. కానీ మన మా రిలేటివ్స్ అందరు కూడా హైదరాబాద్లోనే ఉంటారు కాబట్టి ఎప్పుడు రిటర్న్ వచ్చినా వాళ్ళు వచ్చినా కానీ పల్లెటూరులోనే ఉండడానికి వాళ్ళందరూ ఇష్టపడతారు, మేము సిటీకి పోవడానికి మేము ఇష్టపడతాము. అంటే ఏదో ఒక్క రోజు రెండు రోజులే కానీ ఎవరమైనా అక్కడైతే ఉండిపోలేము కదా, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఆ ఒక్క పోయిన ఒక్క రోజైనా ఫుల్ హ్యాపీగా ఉంటుంది అనమాట.
ఆ?
ఇదైతే జూబ్లీ హిల్స్. ఇక్కడ వేటు న్యూస్ జూబ్లీ హిల్సే వేటు న్యూస్ వేటు న్యూస్ కూడా ఉంది. ఇంకా ఇది ఇదేమో హైటెక్ సిటీ అన్నమాట. మేము కొండాపూర్ పోయినప్పుడు ఏ ఏఎంబి మాల్ ఇదంతా దీంట్లో ఉందన్నమాట. మేము వెళ్ళలేదు లోపల దాకా, కానీ పోతే సూపర్ గా ఉంటది, క్యాష్ కూడా బాగానే పడుతుంది. ఆ వెళ్ళే సాటర్డే సండేస్ అయితే వెళ్ళి రావచ్చు.
ఆ కార్లో ఏసీ సెట్ అయిపోయేది.
కానీ మేము అనుకోకుండా ఏమైంది అంటే, నేను ఎప్పుడైనా అసలు నేను చూస్తాను అనుకోలేదు. ఫస్ట్ ఒక విషయం ఏంటి అని అంటే కేబుల్ బ్రిడ్జ్ కేబుల్ బ్రిడ్జ్ అని అంటే నిజంగా కేబుల్ బ్రిడ్జ్ నేను ఎప్పుడు చూస్తా అనుకోలేదు. కానీ సడన్ గా క్యాబ్ బుక్ చేసినాం మేము. క్యాబ్ బుక్ చేసినప్పుడు ఏమైంది అని అంటే రెండు క్యాబ్స్ బుక్ చేసినప్పుడు అత్తయ్య వాళ్ళు ఒక క్యాబ్లో వెళ్ళిపోయారు, మేము వేరే అత్తయ్య వాళ్ళు ఒక క్యాబ్లో వెళ్ళిపోయాం అనమాట. ఆ క్యాబ్ వాడు కేబుల్ బ్రిడ్జ్ మించి తీసుకొచ్చారు. నేను సడన్ గా సర్ప్రైజ్ అయిపోయాను నిజంగా. నేను అది ఎప్పటికీ మర్చిపోలేను. మేమైతే దగ్గర నుంచి వెళ్ళైతే చూసే చూడకపోవచ్చు, కానీ ఇలా వెళ్ళినప్పుడు అయితే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
ఆ? ఆహా, ఎక్కడ పెడతారు అత్తయ్య?
నిజంగా అనుకోకుండా కేబుల్ బ్రిడ్జ్ చూశాను అని. మార్నింగ్స్ కాబట్టి ఏమంత ఫీలింగ్ అనిపడలేదు, కానీ అదే నైట్ అయితే లైట్స్ సూపర్ గా ఉంటుంటాయేమో.
అంతేనా?
మార్నింగ్ అయితే ఏమంత నాకు అనిపించలేదు. ఈ కొండాపూర్లో మొత్తం ఇటు హైటెక్ సిటీ సైడ్ మొత్తము పెద్ద పెద్ద గుట్టలు ఉన్నాయి చూసిరు కదా, అసలు నిజంగా మొత్తము చాలా బాగుందనమాట. నేనైతే కేబుల్ బ్రిడ్జ్ ఎప్పుడు ఎక్కుతా అనుకోలేదు, అట్లాంటిది అలా పోయినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. చూసిరు కదా, ఇదే అండి ఆ కేబుల్ బ్రిడ్జ్. ఫస్ట్ టైం నేను కేబుల్ బ్రిడ్జ్కి అయితే వచ్చిన. నైట్స్ చూస్తే బాగుండు అనిపించింది, కానీ వెనకాల నుంచి చూస్తే ఇప్పుడు కూడా మంచిగానే ఉంది అనిపించింది.
అనుకోకుండా ఇలా జరిగినందుకు ఫుల్ హ్యాపీగా అనిపించింది నాకైతే నిజంగా. ఇది ఎప్పుడైతే నేను మర్చిపోలేను. ఆ, మళ్ళీ ఎప్పుడు వెళ్తామో తెలియదు. ఆ, మీకైతే మ్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మ్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నన్ను అయితే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
అదే కాదు అదే అనుకుంటున్నా.
ఆ, మీకు ఆ, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనో కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. నేను ఎప్పుడు సిటీకి పోయినా ఇలానే ఫీల్ అయిపోతాను, ఎందుకో తెలియదు నాకైతే నిజంగా అట్లా అనిపిస్తుంది అనమాట. మేము తిరిగిన వాళ్ళమే అటు ఇటు, కానీ ఆ, అది పెళ్లి కాక ముందు. ఇప్పుడు పెళ్ళి అయ్యాక మేము పూర్తిగా విలేజ్ లోనే ఉంటున్నాం. Thank you for watching and please subscribe my channel.